అమ్మా అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు గణపతిరావు, నాగాయలంక మండలం బావదూరపల్లి గ్రామం.
అన్న మీ పేరన్న? ఏం చేస్తుంటారన్న?
నేను ఒక రైతుని.
ప్రధానంగా చూసుకుంటే చంద్రబాబు గారి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది, జగన్ గారి హయాం వచ్చినాక ప్రధానంగా రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
చంద్రబాబు గారి నాయుడు గారి పరిస్థితుల్లో రైతులకి చాలా మేలు జరిగేది. ఎందుకంటే పట్టుసీమను తీసుకొచ్చి పట్టుసీమ ద్వారా నీళ్లు అందించారు ఆయన, వర్షాలు లేకపోయినా. కాకపోతే ఆయనకి chandrababu naidu గారు వెళ్తే వర్షాలు ఉండవు, అదే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అయితే వర్షాలు ఉంటాయి అని అంటారు. అది ప్రకృతి వైపరీత్యం, మనం చెప్పేది కాదు. ఒక వ్యక్తిని బట్టి మారే కాలానుగుణం కాదు అది. అప్పుడు పట్టుసీమని వేగంగా ఆయన త్వరితగతిన పూర్తి చేసి ఈ ఏరియాకి మార్చి ఏప్రిల్ నెల వరకు కూడా నీళ్ళు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితుల్లో ఈ సీజన్లో మొన్న లాస్ట్ టైం కనుక వర్షాలు లేకపోతే రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రేత్రింబౌళ్ళు కాలువలమ్మటబడి వచ్చిన అరకొర నీళ్లతో రైతులు ఒకళ్ళకొకళ్ళు
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
తన్నులాట గుద్దులాటలు అయ్యే సమస్య వచ్చి డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే డిపార్ట్మెంట్ వారు చేతులు ఎత్తేసారు. ఇక్కడ లోకల శాసనసభ్యులు దాని మీద దృష్టి పెట్టలేరు. అదేమని ప్రతిపక్షం వాళ్ళు పెడితే ఇది రాజకీయం కోసం పెట్టారే తప్పితే ఇది రైతుల కోసం కాదని చెప్పి అధికార పార్టీ వాళ్ళు మాట్లాడారు. కానీ రైతు ఆవేదన ఇంత అంతా కాదు. మొన్న కనుక తుఫానులు పడకపోతే ఇప్పుడు చేసిన రైతు కల్చర్లో కనీసం థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ చేతికి దక్కేవి కాదు. భగవంతుడు కరుణించడం వలన కూస్తా కాస్తా వచ్చినాయి. అయితే దానివల్ల కూడా ఒక లాస్ ఉంది కరుణించడం. సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ అనేది గవర్నమెంట్ పెట్టక ఇవాళ ఆ పొలాలు పడిపోతే రైతుకి చాలా ఇబ్బంది జరిగింది. ఆ ఎందుకంటే కూలి ఖర్చు పెరిగిపోయి నష్టం పెరిగిపోయింది. ఇటువరకు chandrababu naidu గారి పీరియడ్లో ఉన్నప్పుడు మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేవాళ్ళు. ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తే పోయిన ఏరియాని బట్టి మండలాలను బట్టి తీసుకువెళితే మనకి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు, గవర్నమెంట్ ఇవ్వడం కాదండి, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇక్కడ రెండు వేల పద్నాలుగు పదహారులో జరిగితే సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్స్ని ఇన్సూరెన్సే క్లెయిమ్ చేస్తే వల్ల బ్యాంకులు లోన్స్ పోయినాయి. అప్పుడు రైతులు వాళ్ళు పడ్డ ఆనందం అపోహలు ఎంత ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. గత ఈ నాలుగు సంవత్సరాల్లో అసలు ఇన్పుట్ సబ్సిడీ అనేది లేకోకుండా చేసిన గవర్నమెంట్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటే.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. సంబంధించినంత వరకు మన తుఫాన్ వచ్చింది, రైతు భరోసా కేంద్రాల నుంచి రైతులకి ఏమన్నా లబ్ధి ఏమన్నా చేకూరిందా? అదేవిధంగా రైతులు పంట వేసుకున్న దగ్గర నుంచి అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు తోడుగా ఉంటాయన్నారు.
రైతు భరోసా కేంద్రాల్లో రైతుకు కావాల్సినటువంటి ఎరువు కానివ్వండి, యూరియా కానివ్వండి, తాపలేని పరదాలు కానివ్వండి, ఈ మన ఇన్పుట్ వడ్లు వేసుకోవడానికి బస్తాలు కానివ్వండి, అట్లా ఇవ్వటం జరిగిందా? ఎలా ఉంది పరిస్థితి?
ఏమండి, ఆర్బీకే ద్వారా పోయిన గత సంవత్సరంలో పది అరవై ఒకటి వడ్లు వేస్తే ఆరు నెలల పాటు అమ్ముకోలేక మిల్లర్ల చుట్టూ తిరిగిన పరిస్థితి రైతులదండి. లాస్ట్కి మీరు ఎంత ఇస్తారో ఇవ్వండి, మేము అంతకే తీసుకుంటామనే పరిస్థితికి వచ్చిందే తప్పితే గవర్నమెంట్ దాంట్లో చొరవ తీసుకుని ఇదిగో ఈ రేటు కేటాయించాము, ఈ రేటు తప్పన కంపల్సరిగా మీకు డబ్బులు పడతాయి అని చెప్పింది లేదు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు సపరేట్ వస్తాయి అన్నారు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇవాళ వరకు రైతుకు దిక్కు లేదండి. బేరగాళ్ళు కొనడానికి లేదన్నారు, బేరగాళ్ళు కొనలేదు. అదే బేరగాళ్ళ దగ్గర అయితే వంద రూపాయలు తక్కువైనా నాలుగో రోజుకో మూడో రోజుకో వాళ్ళకి డబ్బులు చేతిలో పడిపోయాయి. ఆరు నెలల వరకు వీళ్ళకి అసలు డబ్బులు రాకోకుండా పోవటం వలన ఈ ఏడు పది అరవై ఒకటి వేయటానికి చాలా చాలా ఇబ్బంది పడి చాలా చాలా ఇబ్బంది పడి ఏడు చాలా తక్కువ వేశారు. దానివలన రైతుకు ఆర్బీకే వలన రైతుకు వచ్చిన లాభం అయితే ఏమీ లేదండి. కాకపోతే ఏదో కొంచెం కొంచెం కొన్ని కొన్ని వాటిల్లో వచ్చాయి. అది కూడా వాళ్ళ కనుసైకిల్లో వాళ్ళు చెప్పిన వాళ్ళ నాయకులు చెప్పిన వాళ్ళకి వాళ్ళకే ఇచ్చారే కానీ సామాన్య రైతుకి ఏ ఒక్కటి రై ఆర్బీకే ద్వారా న్యాయం జరగటం లేదు.
అవును సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా చంద్రబాబు గారి హయాంలో అయితే రైతులకంటూ కొంత బడ్జెట్ ఉందనేవాళ్ళు. జగన్ గారి హయాం వచ్చినాక కొంతమంది అయితే అసలు రైతులకు బడ్జెట్ లేదని కొంతమంది అంటున్నారు, ఉంది చాలా తక్కువ ఉందని చెప్పి కొంతమంది అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
అవునండి, ఈ ఇన్పుట్ సబ్సిడీ అని ట్రాక్టర్లకి పరికరాలు గవర్నమెంట్ ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇటువరకు కల్టివేటర్ కొనుక్కుంటే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే పదివేల రూపాయలు రైతు కడితే పదిహేను వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. ప్రతి ఒక్కటి మనకు ట్రాక్టర్లకు రైతుకు సంబంధించిన ట్రాక్టర్ల మెటీరియల్స్ ప్రతి పరికరాలు ప్రతి ఒక్కటి సబ్సిడీ ఉంది. గత నాలుగు సంవత్సరాల్లో ఈయన ఇచ్చింది ఎవరికి లేదండి. ఏదో ఇచ్చారు, మండలానికి ఒక రెండు ట్రాక్టర్లు ఇచ్చారు, అది వాళ్ళ సొంత నాయకులకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు సామాన్య ప్రజలకి ఊర్లో ఒక పది ట్రాక్టర్లు ఉంటే కనీసం ఐదు ట్రాక్టర్లు ఆరు ట్రాక్టర్లకి ఇన్పుట్ సబ్సిడీ పరికరాల మీద వచ్చిందండి. ఈ గవర్నమెంట్లో అది జరిగింది ఏమి లేదు. దాంట్లో పోల్చుకుంటే chandrababu naidu గారిది చాలా బాగుండేది.
సార్, అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలోనే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారని చెప్పి ఎన్సీఆర్బి ర్యాంకింగ్ ప్రకారం తేలింది. ఈ ఆత్మహత్యలకు ప్రధాన కారణం ఎవరంటారు?
ప్రధాన కారణం గవర్నమెంటేనండి. దాని మీద ఆయనకు అసలు ఒక ఆలోచనే లేదు. కనీసం మొన్న తుఫాను జరిగితే ఆయన ఒక కనీసం ఏరియల్ సర్వేలో కూడా తిరగలేదు. ఎక్కడో అక్కడే కూర్చుంటారు ఆయన. అధికారులు చెప్తే ఆయన వినడు, అధికారులు ఆయన కాదని రాలేరు. పడిపోయినాయి. ఎప్పుడు డెసిషన్ తీసుకోవాలండి? తుఫాన్ అయిన మరుసటి రోజునే గవర్నమెంట్ ప్రకటించి అధికారులను పంపించుకుని దాన్ని ఎస్టిమేట్లు వేసుకోవాలి. రైతులు రెండో క్రాప్కు సిద్ధమయ్యే టైంలో కోసిన తర్వాత వచ్చి ఈ వాళ్ళు ఎస్టిమేట్లు వేయటము, రాసుకుంటాం, పొలాలు అమ్మడ తిరిగి రాసుకుంటాం అని మొదలుపెట్టారు.
నేనే ఉన్నాను, నేను రెండో పంట మినుమేయాలి, లేట్ అయిపోతుంది, పడిపోయింది. నేను ఏఓ గారిని తీసుకెళ్ళి ప్రత్యేకంగా చూపించాను, ఒక ఫోటో కాడ దిగాను. ఏమండి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఖచ్చితంగా రాస్తున్నారు. ఇవాళకి నేను అడిగితే మాకు అటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేవండి, పడుకోకుండా ఉండా పొలానికి రాయమని అన్నారు. ఆ రైతు ఏం చేయగలుగుతాడండి? నేను ఒక ఇరవై ఐదు ఎకరాల రైతుని, నేను తీసుకెళ్ళి చూపించాను స్వయంగా. ఆయన చేతిలో ఏం లేదండి. ఇప్పుడు ఆయన తప్పు పడటానికి ఏం లేదు. గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఎప్పుడు ఇవ్వాలి? తుఫాన్ అయిన మరుసటి రోజునే అధికారులకు ప్రకటిస్తే, కలెక్టర్కి ప్రకటిస్తే కలెక్టర్ గారు దాని మీద తీసుకుని మనకి రైతులకైనా న్యాయం చేయగలుగుతారు. అట్లా కౌలు రైతుల పరిస్థితి అంటే కౌలు కార్డులు అయితే ఇష్యూ చేస్తున్నారు, కానీ వాళ్ళకాడ ఏమి ఈ రేట్లలో వీటిల్లో వాళ్ళకేం గిట్టుబాటు లేదండి.
కౌలు రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
వాళ్ళు చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే రెండో క్రాప్ వేసుకుంటే ఏమన్నా దాంట్లో అన్న బయటపడి బయటకి బట్ట కడుగుతామని ఆలోచనతో ఉండారే తప్పితే కౌలు రైతు పరిస్థితి కూడా ఏం బాగోలేదు.
ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసా వేస్తారంటున్నారు. రైతులు ప్రతి ఒక్క రైతుల అకౌంట్లో రైతు భరోసా పడుతుందా? పడిన రైతు భరోసా రైతుకి ఎంతవరకు ఉపయోగపడుతుంది పంటకి?
రైతు భరోసా పడుతుంది అంటే యాక్చువల్గా పొలం మా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పేరును ఉంటే నలుగురికి వేయాలండి. ఒకళ్ళకి ఇద్దరికి పడుతుంది, నలుగురికి పడతలేదు. అదే వేరే రాష్ట్రాల్లో అయితే ఎన్ని ఎకరాలు సపోజ్ అది కాడ ఉందండి, పది ఎకరాలు ఉన్నప్పుడు పది నాలుగు నలభై వేల రూపాయలు అట్లా పడ్డాయి వేరే రాష్ట్రాల్లో. ఇక్కడ అదే ఆరు వేల ఐదు వందలు, అదే నాలుగు వేల ఐదు వందలు మోడీ గారి డబ్బులతో కలిపి అయ్యే పడుతున్నాయి చెబితే నాకు పది ఎకరాలు ఉండా పడేది ఆరు వేల ఐదు వందలే, నలభై ఎకరాలు ఉండా పడేది ఆ నాలుగు ఆరు వేల ఐదు వందల రూపాయలు. దీనివల్ల రైతుకి ఏం లాభం ఉందండి? రైతు బంధువు అని అంటున్నారు, రైతు కోసం అంటున్నారు, ఉండా పొలానికి కాడ ఇవ్వలేదు. అట్లా అని చెప్పి మనకు రేషన్ కార్డులు ఉండి తొలగిస్తారు, మనకి ఏ బెనిఫిట్స్ ఉండవు. ఇటుండప్పుడు కూడా రైతుకు ఉపయోగపడినప్పుడు మనం ఇంకా రైతు ఏం చేయగలుగుతాడు, ఎవరికి చెప్పుకోగలుగుతాడు?
అదే సార్, అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు ఆక్వా రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు ప్రధానంగా?
ఆక్వా రైతుల ఆక్వా రైతులైతే అసలు బతకలేక సావలేక బతకటమేనండి. నా ప్రాణానికి నేను వేస్తున్నాను. నేను ఒక పన్నెండు సంవత్సరాలు పన్నెండు నెలల పాటు ఆపుకుంటూ వచ్చేసాను కల్చరు. కానీ నాకు ఆ ట్రూ అప్ ఛార్జెస్ అని రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి అని చెప్పి కోర్టు ఏదో ఇచ్చింది, సుప్రీంకోర్టు అని చెప్పి వాళ్ళు ప్రతి నెల నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలకి అదనపు ఛార్జీలని అసలు మినిమం బిల్కి యాడ్ చేసుకుంటూ నేను పన్నెండు నెలల పాటు లక్ష ఇరవై వేల రూపాయలు కట్టాను. ఒకవేళ కట్టలేదు అనుకోండి, నేను ఆ మీటర్ తొలగిచ్చేస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళ నిబంధనల ప్రకారం. మళ్ళీ మీటర్ తీసుకొచ్చి నేను పెట్టుకుని మళ్ళీ కనెక్షన్ తీసుకోవాలంటే మళ్ళీ నేను డిపాజిట్ చేయాలి ఇవన్నీ. అందువలన నేను కల్చర్ చేయకపోయినా గ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకి లక్ష ఇరవై వేల రూపాయలు పే చేశాను.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఏమన్నా చెరువు తవ్వుకోవాలనుకున్నా, లేదు సంబంధించినంత వరకు కరెంటు మీటర్ పెట్టుకోవాలన్నా, కరెంటు సంబంధించినంత వరకు ఏమి పెట్టుకోవాలన్నా సంబంధించినంత వరకు వైసీపీ అధికారికి కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, కొంత రుసుము చెల్లించిందే పని జరగట్లేదని చెప్పి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అది జరుగుతుంది మాత్రం వాస్తవమేనండి. కాకపోతే chandrababu naidu గారి పీరియడ్లో ఆక్వాకల్చర్ వారికి ట్రాన్స్ఫార్మర్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ రైతుకు పడేది కాదు, ఓన్లీ లైన్ కాస్ట్ పడేది, ఓన్లీ డిపాజిట్ కాస్ట్ పడేది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో line cost, transformer cost plus వాళ్ళ లంచాలు మొత్తం కలిపి ఒక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే ఇవాళ రోజున ఒక రైతు నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదే chandrababu naidu గారి పీరియడ్లో ఓన్లీ మనం రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు పెడితే మన కరెంట్ ఇంటికి మనకు వచ్చేదండి.